అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన మచిలీపట్నంలో ప్రముఖ సినీ తారలచే నవంబర్ ఇరవైన గొప్ప ప్రారంభం. C M R shopping mall, bus stand ఎదురుగా, మచిలీపట్నం.
ఇంటర్ విద్యార్థుల ఆత్మహత్యలు తగ్గడం లేదు. ఏదో ఓ క్యాంపస్లో స్టూడెంట్స్ ప్రాణాలు తీసుకుంటున్నారు. ఈ నెలలోనే పలువురు విద్యార్థులు ప్రాణాలు తీసుకోగా తాజాగా మరో విద్యార్థి రూమ్లోనే ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుని ప్రాణాలు వదిలాడు. ఆత్మహత్యకు ముందు రాసిన లెటర్ ఇప్పుడు విచారణలో కీలకంగా మారింది. ఇటీవల కాలంలో ఇంటర్ కాలేజీ విద్యార్థులు ఆత్మహత్యలు కలకలం రేపుతున్నాయి. గ్రామాల్లో కష్టం చేస్తూ పిల్లలను సిటీలో పెద్ద కాలేజీలలో జాయిన్ చేస్తున్నారు తల్లిదండ్రులు. కానీ పిల్లలు ఏం ఆలోచిస్తున్నారో ఏంటో కానీ క్షణం ఆలోచించకుండా ప్రాణాలు తీసుకుంటున్నారు. వారి సమస్యలను కాలేజీ వాళ్లకు కానీ పేరెంట్స్కు కానీ కనీసం ఫ్రెండ్స్కు కానీ చెప్పడం లేదు. క్షణికావేశంలో ప్రాణాలు తీసుకుంటున్నారు. తాజాగా నిజాంపేట శ్రీ చైతన్య కాలేజీలో ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్న జస్వంత్ గౌడ్ అనే విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు. గత రాత్రి తన గదిలో ఎవరూ లేరు. ఇదే అదనగా భావించిన జస్వంత్ గదిలో ఫ్యాన్కు ఉరివేసుకుని తనువు చాలించాడు. మరుసటి రోజు తోటి విద్యార్థులు లేచి చూసేసరికి ఫ్యాన్కు వేలాడుతూ విగత జీవిగా కనిపించడంతో వారు భయంతో మేనేజ్మెంట్కు విషయం చెప్పారు. దీంతో వారు జస్వంత్ని కిందికి దింపి ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే జస్వంత్ ప్రాణాలు విడిచినట్లు డాక్టర్లు తెలిపారు. మృతి చెందిన విద్యార్థి జస్వంత్ కామారెడ్డి వాసిగా పోలీసులు గుర్తించారు. జస్వంత్ చనిపోయే ముందు లెటర్ కూడా రాశాడు. తన చావుకు ఐదుగురు కారణమని లెటర్లో పేర్కొన్నాడు. ఆ ఐదుగురు కూడా అతని బంధువులే అని తెలుస్తోంది. వీరంతా నా చావు కోరుకున్నారు కాబట్టే చనిపోతున్నా అని లెటర్లో రాశాడు జస్వంత్. దీంతో పోలీసులు అన్ని కోణాలలో విచారణ జరుపుతున్నారు. చిన్న వయసులోనే ప్రాణాలు తీసుకుంటున్నారు విద్యార్థులు. పిల్లల బంగారు భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు కష్టాలు పడి చదివిస్తుంటే లేనిపోని ఆలోచనలతో సతమతమై చనిపోతున్నారు. ఇలాంటి ఘటనలు తరచూ జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా ఇంటర్ విద్యార్థులు ఎక్కువగా ఉన్నారు. వారి సమస్యలు ఎవరూ పట్టించుకోకపోవడం కారణమో ఎవరికీ చెప్పుకోలేకపోతున్నారో తెలియదు. కానీ కన్నవారికి మాత్రం కడుపుకోతే మిగులుస్తున్నారు.